Deputy transport కమిషనర్గా గుంటూరులో అత్యున్నత సేవలను అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న షేక్ కరీంను నగరంలోని పౌర సంస్థలు ఘనంగా సత్కరించాయి. ఈ నెల ముప్పైవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రాంతీయ రవాణా కార్యాలయంలో bommidala sri Krishna murthy ఫౌండేషన్ ఆధ్వర్యంలో జనచైతన్య వేదిక అవగాహన మానవతా నేస్తం సంస్థల ప్రతినిధులు షేక్ కరీం కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా షేక్ కరీం ప్రసంగిస్తూ మైనర్లు వేగంగా వాహనాలు నడుపుతున్నారని, యువత మద్యం సేవించి వాహనాలు నడపడం వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. జిల్లా పోలీస్ యంత్రాంగంతో కలిసి ముమ్మరంగా అవగాహన సదస్సులు నిర్వహించడం, ట్రాఫిక్ నియమ నిబంధనలను వివరించడం ద్వారా మార్పులు తీసుకుని రావడానికి కృషి చేస్తున్నామన్నారు. దాదాపు పది లక్షల జనాభా ఉన్న గుంటూరు నగరంలో ట్రాఫిక్ రద్దీ గల దశాబ్ద కాలంగా వేగంగా పెరుగుతుందని తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతోనే రోడ్డు ప్రమాదాలను నివారించగలమని, తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనను నిరంతరం గమనిస్తూ ఉండాలని కోరారు. మద్యం, డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పానీయాలకు యువత అలవాటు కావడం వలన వాహనాలు నడిపేటప్పుడు అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని వివరించారు. ప్రముఖ సేవా తత్పరులు Bommidala Sri Krishnamurthy foundation chairman doctor Bommidala Sri Krishnamurthy ప్రసంగిస్తూ ఆదర్శవంతంగా, వినూత్నంగా తమ విధులను నిరంతరం నిర్వహిస్తున్న షేక్ కరీం కు శాల్వా కప్పి మొమెంటో అందించి ఘనంగా సత్కరించారు. ఈ సత్కారం తాను చేస్తున్న సేవలకు గుర్తింపుగా అందిస్తున్నామని తెలిపారు. bommidala sri Krishna murthy ఫౌండేషన్ గుంటూరు నగరంలో చేసే మంచి పనులన్నిటికీ అండగా నిలుస్తుందన్నారు. శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు ప్రసంగిస్తూ షేక్ కరీం లాంటి నిబద్ధత గల ప్రభుత్వ అధికారులు అరుదుగా ఉన్నారని ప్రశంసించారు. ప్రతిరోజు వాహనదారులతో రహదారులు భద్రతా నియమాలు పాటించని వారితో కౌన్సిలింగ్ నిర్వహిస్తూ వారిలో మార్పులు తీసుకుని రావడానికి చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ప్రసంగిస్తూ షేక్ కరీంను ఆదర్శంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ విధులను సక్రమంగా నిర్వర్తిస్తే ఆంధ్రప్రదేశ్ త్వరితగతిన అభివృద్ధి చెందుతుందని అన్నారు. బ్రీత్ ఎనలైజర్స్ ని ఉపయోగించి మత్తు పానీయాలు సేవించి వాహనాలు నడుపుతున్న వాహన చోదకులను టోల్గేట్ వద్ద నిరంతరం పరీక్షించడం ద్వారా రహదారుల వెంట ప్రమాదాలను నివారించవచ్చని అన్నారు. మద్య విమోచన కమిటీ చైర్మన్ గా ఉన్న మూడు సంవత్సరాలు ఈ సమస్యపై నిరంతరం ప్రభుత్వ ఉన్నత అధికారులకు, నాటి ముఖ్యమంత్రికి తెలియజేసినా ప్రయోజనం కలగలేదన్నారు. నేటి ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని టోల్గేట్ వద్ద బ్రీత్ ఎనలైజర్స్ ను విరివిగా వినియోగించాలన్నారు. ఈ కార్యక్రమంలో regional joint transport commissioner doctor Bhuvanagiri Sri Krishnaveni ప్రసంగిస్తూ గుంటూరు జిల్లాలో ఉన్న ప్రధాన విద్యా సంస్థలలో అవగాహన సదస్సులు నిర్వహించి రహదారి భద్రతా నియమాలను వివరిస్తామన్నారు. షేక్ కరీం లాంటి నిబద్ధత గల అధికారి ఉండడం మాకు గర్వకారణంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అవగాహన కార్యదర్శి కొండా శివరామరెడ్డి, మానవతా చైర్మన్ పావులు రమేష్, నేస్తం వ్యవస్థాపకులు జలీల్ అహ్మద్, సహ వ్యవస్థాపకులు టి ధనంజయ రెడ్డి, యోగా శిక్షకులు ఇందుశేఖర్, మానవతా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు వర్రె సుబ్రహ్మణ్యం తదితరులు షేక్ కరీం సేవలను కొనియాడారు.
వాళ్ళు పోయి ఫుట్పాత్ మీద నడిచేవాళ్ళు. అప్పుడు దాకా మామూలు రోడ్డు మీద నడిచేవాళ్ళు. అంత పట్టించుకుని వీళ్ళేమో అసలు ఆ రోడ్డు మీద డ్రైవ్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఏమి పిల్లలు తీసుకొని పోతారు, ముగ్గురు నలుగురు చిన్న పిల్లలు పాపం. అలాంటి వాళ్ళకి ఏదైనా అభినందిస్తున్నారు. ఇది మంచి సంప్రదాయం అయిందని వీరి తర్వాత జ- జరుపుతారని చెప్పి నేను కోరుకుంటూ.
గుంటూరు నగరానికి ఒక ఆణిముత్యం. ఏ మంచి జరుగుతున్నా ఆ మంచికి ఆర్థిక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. శాసనమండలి సభ్యులు కావు. అందువలన ఇక్కడ ఆర్టీఓ వారి సిబ్బంది వాళ్ళందరూ చేసే కృషికి అందులో భాగస్వాములు అయితే ప్రజలు, తల్లిదండ్రులు, ప్రజలు, విద్యార్థులు, యువత, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, వీరు కూడా భాగస్వాములు అయితే.
లక్షలైనా నాలుగు లక్షలైనా ఆ స్పోర్ట్స్ బైక్ని కొనిచ్చేస్తున్నారు పిల్లలు. ఇంటర్మీడియట్ చదివే పిల్లలు స్పోర్ట్స్ బైక్ నడుపుతున్నారు, మనం మనం చాలా మంది చూస్తున్నాం. అట్లనే బైక్ పందాలు, హైవే మీద బైక్ చేయటం అంటే ఒక రకమైనటువంటి లైఫ్లో యూత్కి ఒక లక్ష్యం లేకపోవటం, ఒక డిసిప్లిన్ లేకపోవటం, ఇదంతా కూడా మనం చూస్తున్నాం. వాళ్ళని ఏదో దండించాలనేది నా అభిప్రాయం కాదు. ఒక కౌన్సిలింగ్, పిల్లలకి ఒక కౌన్సిలింగ్ ఇవ్వటం, నా ఉద్దేశంలో తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ అవసరం అని నా అభిప్రాయం.
అందరికీ అవగాహన కల్పిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో మేము స్టార్ట్ చేశాము. కొద్దిగా డీలర్స్ వాళ్ళు కోఆపరేట్ చేయబట్టి బాగా సక్సెస్గా చేశారు. దీన్ని మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఇదంతా ఒక టీం వర్క్. ఆర్టీఏ గుంటూరు అనేది ఒక టీం వర్క్.